Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. నీ సంకెళ్ల నుండి నేను నిన్ను విడిపిస్తున్నాను. ఇప్పటి వరకు ఆర్థిక ఇబ్బందులనే సంకెళ్లు నీకున్నాయా? వాటి నుంచి దేవుడు విడిపిస్తున్నాడు. ఇప్పటి వరకు నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావా? వాటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. ఆమేన్. అనేకమైన శ్రమల్లో ఉన్నావా? ఒత్తిడిలో ఉన్నావా? దేవుడు ఈరోజు నిన్ను విడిపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. వాగ్దానం పట్టుకొని మనం బలంగా ప్రార్థన చేయాలి. దైవ కార్యం మన జీవితంలో మనం చూస్తాం. ఇక్కడ యొక్క సందర్భాన్ని మనము ఆలోచన చేసినట్లయితే, నెబుకద్నెజర్ రాజు యూదా దేశం మీదకి వచ్చి యూదా పట్టణాన్ని అంతా అగ్ని చేత కాల్చివేసి అక్కడున్న జనులను చెరగా తీసుకొని పోతున్నాడు, బానిసలుగా తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. మరి దేశం మీదకి శ్రమ వచ్చింది, దేవుని బిడ్డలు శ్రమల పాలైపోయినారు. అదే సందర్భంలో యిర్మీయా అక్కడే ఉన్నాడు. ఆయనను కూడా సంకెళ్ళేసి తీసుకెళ్తున్నారు. నెబుకద్నెజరు ఆజ్ఞను బట్టి నెబుకద్నెజరు సైన్యాధిపతి యిర్మీయా దగ్గరికి వచ్చి అక్కడ యెహోవా వాక్యం యిర్మీయాకు ప్రత్యక్షమైందని రాయబడ్డది పైన వచనాల్లో. అంటే శత్రువు ద్వారా దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. కొన్నిసార్లు దేవుడు శత్రువు ద్వారా మాట్లాడతాడండి. కొన్నిసార్లు దేవుడు పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. కొన్నిసార్లు దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఇక్కడ శత్రు సైన్యాధిపతి అయిన నెబుకద్నెజరు సైన్యాధిపతి ద్వారా దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నీకు ఎక్కడ ఇష్టమో అక్కడికి వెళ్ళు, లేదా నువ్వు నాతో బబులోను రాజ్యానికి వస్తానంటే రావచ్చు. నేను నిన్ను పోషిస్తాను, జాగ్రత్తగా చూసుకుంటాను. నీ జనులు ఇజ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక ఆయనకు విరోధంగా పాపం చేసిన దాన్ని బట్టి ఈ గతి మీకు పట్టింది అని క్లియర్గా ఆ సైన్యాధిపతి మాట్లాడడం జరిగింది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూసినారండి, యిర్మీయా ప్రవక్త విడిపింపబడ్డాడు. దేశ జనులందరూ కూడా దేవుడు సెలవిచ్చినట్లే చెరలోనికి వెళ్ళిపోయినారు, బానిసలోనికి వెళ్ళిపోయినారు. వారు చేసిన పాపాన్ని బట్టి దేవుడు వారిని శిక్షించినాడు. అనేక సార్లు యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు వారిని గద్దించినా వారు వినలే.
అనేక సార్లు చెప్పినా వారు దేవునికి లోబడలేదు. ఆఖరికి శిక్ష వచ్చింది. దేవుని బిడ్డలు దేవుని మాట వినాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి. అనేక సార్లు చెప్పినా నువ్వు వినకపోతే శిక్ష తప్పదు. పాపమును విడిచిపెట్టాలి, చేసే అన్యాయమును అక్రమమును విడిచిపెట్టాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి, ప్రభుని సేవించాలి. హల్లెలూయా. దైవ సేవకులు చెప్పినప్పుడు వినాలి. ఇక్కడ చూసినట్లయితే ప్రజలందరూ కూడా బానిసలుగా వెళ్ళిపోయినారు. కొద్ది మంది పేదవాళ్ళు మాత్రమే దేశంలో ఉన్నారు. యిర్మీయా ప్రవక్త, నేను బబులోను రాజ్యానికి వెళ్ళి సుఖపడను గాని శ్రమ పడుతున్న నా జనుల మధ్యలోనే నేను ఉంటానని అక్కడే ఉండి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. బంధింపబడిన వారిని దేవుడు విడిపిస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడే దుర్గముగా ఉంటాడు, కాపాడుతాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని ధైర్యపరచండి. అయా, వారున్న సంకెళ్లను నుంచి విడిపించండి. పాపమును బట్టి శ్రమలు వచ్చినాయేమో, కష్టాలు వచ్చినాయేమో, అనారోగ్యం వచ్చిందేమో, ముట్టి స్వస్థపరచండి. సంకెళ్ళన్నీ తీసేయండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తీసివేసి మంచి సమృద్ధిని, స్వస్థతను, ఆశీర్వాదం అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.